ప్రపంచం మెచ్చిన గొప్ప నాయకుడు బాలసుబ్రమణ్యం మనందరి మధ్య లేకపోవడం బాధాకరమని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. బాలసుబ్రమణ్యం దాదాపు నలభై వేల పాటలను అనేక భాషల్లో పాడారని గుర్తు చేసుకున్నారు. ఆయన పాడిన అద్భుతమైన వీణుల విందైన పాటలు శ్రోతల మధ్యలో ఇప్పటికీ ఎప్పటికీ నిలిచిపోతాయని కొనియాడారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆమని పాడవే హాయిగా అనే కార్యక్రమంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యానికి స్వర నీరాజనం అర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి సీతక్క బాలసుబ్రహ్మణ్యం పాటలు సమాజం ఉన్నంత వరకు ఉంటాయన్నారు. ఆయన ఆశయ స్ఫూర్తిని శిష్యులు కొనసాగించాలని, భవిష్యత్తు తరాలకు అందించాలని మంత్రి కాంక్షించారు.
బాలసుబ్రహ్మణ్యం గారి ద్వారా ఎంతో మంది వెలుగులోకి వచ్చారు. ఎంతో మంది లక్షల మంది భావాల్ని, బాధల్ని, ఆనందాల్ని మరి పాటల రూపంలో వ్యక్తం చేస్తుంటే, ఆయన పాడుతుంటే ఒక్కొక్కసారి కన్నీళ్ళు వచ్చే పాటలు ఉంటాయి, ఒక్కొక్కసారి ఉత్సాహంతో ఉరకలెత్తే పాటలు ఉంటాయి, ఒక్కొక్కసారి మరి మనల్ని మనము తడిమి చూసుకునే అటువంటి గతం కూడా ఉంటుంది. సో ఆయన నలభై వేల పాటలు పాడి ఈ ఒక్క ప్రాంతం ఆ ఒక్క ప్రాంతం అని కాకుండా అనేక భాషలలో అనేక రాష్ట్రాల యొక్క మరి ప్రజల యొక్క భావాన్ని తన గానం ద్వారా ప్రపంచం మెచ్చిన గొప్ప నాయకుడుగా మనందరి గుండెల్లో మిగిలిపోయినటువంటి గొప్ప గాయకుడు మనందరి మధ్య లేకపోవడం చాలా బాధాకరం.